ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. శ్రీకాళహస్తిలో జనసేన అభ్యర్థి వినుత, ఆమె భర్త చంద్రబాబు, డ్రైవర్ శ్రీనివాస్ అలియాస్ రాయుడు హత్య జూలై 7న జరిగింది. జూలై 13న చెన్నైలోని ఓ నదిలో ఆయన మృతదేహం కూడా లభ్యమైంది. ఇది వరకు అందరికీ తెలిసిన విషయంలే. డ్రైవర్ రాయుడు హత్యకు కారణాలు ఏమిటి, ఎందుకు చంపారు, ఏమనేది కూడా మనం చూసుకుంటే, ఈ డ్రైవరు కోట వినుత ఆయన మీద కొన్ని ప్రైవేట్ వీడియోస్ తీశారని, ఆ వీడియోస్ వల్ల అవి బయట వచ్చినాయని, అందుకు ఆమె భర్త సహా మిగతా ఒక 5 మంది కలిసి అతన్ని చంపి చెన్నైలోని ఒక నదిలో వేసినట్టు కూడా మనకు తెలిసింది. అయితే ఈ కేసులో కోట వినుతకు కోర్టు షరతులతో కూడా బెయిల్ మంజూరు చేసింది. ఇంకా చూస్తే ఆమె భర్త చంద్రబాబు A1తో సహా మిగిలిన నిందితులు ఇంకా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నట్లు కూడా మనకు తెలిసింది. అయితే ఇది తెలిసిన విషయం. దీనికి ముందు ఇప్పుడు లేటెస్ట్గా బ్రేకింగ్ న్యూస్లు వస్తున్నాయి. ఏమి అంటే, ఈ కోట డ్రైవర్ రాయుడు హత్య కేసుపై వినుత సంచలన వీడియో ఒకటి బయటపెట్టింది. ఈ వీడియోలో ఏమి అనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే, డ్రైవర్ హత్య కేసులో నాకు ఎలాంటి సంబంధం లేదని అని శ్రీకాళహస్తి జనసేన సస్పెండ్ నేత కోట వినుత చెప్పారు. ఆ మేరకు ఆమె చెన్నై నుంచి ఒక సెల్ఫీ వీడియో తీశారు. ఈ కేసులో క్లీన్ చిట్తో నిర్దోషిగా బయటకు వస్తానని ఆమె వ్యక్తం చేశారు. వీళ్ళు కోట వినుత వీళ్ళు ఎక్కడ అంటే, వీళ్ళు ఫారిన్లో బాగా చదువుకున్న వాళ్ళండి. లక్షల జీతాలు వదులుకొని ఆమె భర్త శ్రీకాళహస్తికి వచ్చి జనసేన పార్టీ టికెట్ వస్తారని ఆశతో ఎన్నో భూములు అమ్ముకున్నారు, ఎంతో ఖర్చు పెట్టారు. ప్రచారానికి కూడా చాలా వెహికల్స్ కొన్నారు పాపం. కానీ ఈ టికెట్ల విషయంలో జనసేనగా కంపల్సరీ టికెట్ వస్తుందని ఆశతో కోట వినుత జనసేన పార్టీ తరఫున కేడర్ను ఖర్చులు పెట్టి ఆస్తులు అమ్ముకొని లక్షల జీతాలు కూడా వదులుకొని వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారండి. ఇది చూస్తే మన పరిస్థితి ఏమైందంటే, అక్కడ శ్రీకాళహస్తిలో బజ్జల గోపాల్ రెడ్డి గారు, బజ్జల గోపాల్ రెడ్డి గారు, ఆయన కుమారుడు సుధీర్ రెడ్డి గారు. ఎందుకంటే బొజ్జల గోపాల్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితుడు, స్నేహితుడు కూడా. అట్లాంటి పరిస్థితుల్లో సుధీర్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు పడ్డారు, చాలా అతన్ని ఇబ్బంది పెట్టారు. అట్లాంటి సమయంలో సుధీర్ రెడ్డి గారికి టికెట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు శ్రీకాళహస్తిలో. ఈ ఇచ్చే క్రమంలో ముందు ఈ కోట వినుతకు ఎలా టికెట్ పోతుందనే ఉద్దేశంతో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన ఏం చేశాడంటే ఆయన మనుషులు కొంతమంది సునీత డ్రైవర్ రాయుడుని సంప్రదించినట్లు కూడా ఈమె వినుత గారు ఇచ్చిన వీడియోలో ఇవన్నీ బయటపడుతున్నాయండి. ఆ వీడియో విధంగానే నేను మాట్లాడుతున్నాను. ఆ డ్రైవర్ని సంప్రదించి ఏం చెప్పారు ఏమిరంటే, నీకు ఏం చెప్తున్నారంటే, నీకు సునీత కోట వినుత గారి పర్సనల్ వీడియోస్ పంపిస్తే 30 లక్షల రూపాయలు నీకు ఇస్తామని చెప్పి రాయుడు డ్రైవర్కి ఆశ చూపి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అతను మనుషులు వచ్చి 30 లక్షలు నీకు ఇస్తామని వినుత మాజీ డ్రైవర్ రాయుడు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియోగా తాజాగా వెలుగులోకి వచ్చింది. చూడండి, ఆ వీడియోలు ఇస్తే నీకు 30 లక్షలు ఇస్తామని ఆశ చూపారని ఆ వీడియోలో వచ్చింది. ఇప్పుడు ఏమంటే టిక్కెట్ల కోసం ఒకవేళ ఏమైనా జనసేనకి ఇచ్చేస్తారేమో అని బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈ పని చేశారనేది కూడా ఆయన ఏదో విధంగా బ్యాట్ చేయాలి. కానీ కోట వినుత గారు పాపం లక్షలు ఉద్యోగం వదులుకొని సొంత డబ్బులతో వెహికల్స్ కొనుక్కొని ప్రచారానికి అంతా రెడీ చేసుకొని ఆస్తులు అమ్ముకున్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హెల్ప్ చేయలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్ప్ చేయలేదు కోట వినుత గారికి. ఈ టైంలో అతను ఏం చేశారంటే ప్రైవేట్ వీడియో తీసిస్తే నీకు 30 లక్షలు ఇస్తామని చెప్పి అప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి ఆశ చూపారని, దానివల్లనే ఆ ప్రైవేట్ వీడియో వల్లనే ఆ రాయుడు అని అతన్ని చంపారనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమి ఇది పరిస్థితి చూసుకుంటే మన ఆయన చెప్పిన ప్రకారము ఓపారి చూద్దాం. డ్రైవర్ రాయుడు హత్య కేసుతో తమకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు శ్రీకాళహస్తి సస్పెండ్ నేత కోట వినుత. ఈ మేరకు ఆమె చెన్నై నుంచి ఒక సెల్ఫీ వీడియో చేశారు. ఈ కేసులో క్లీన్ చిట్గా నిర్దోషిగా బయట వస్తానని ఆమె ధీమా వ్యక్తం చేశారు. తమపై తప్పుడు ఆరోపణలు చేశారని deputy CM Janasena chief Pawan Kalyan గారిని కలిసి అన్నీ వివరిస్తానని వినుత వెల్లడించారు. తాము హత్య చేయలేదు కాబట్టే బెయిల్ వచ్చిందని చెప్పుకొచ్చారు. ప్రజాసేవ చేసేందుకే ఫారిన్లో లక్షల జీతాలు వదులుకున్నామని ఆమె తన వీడియోలో వివరించారు. ప్రాణాలు తీసేందుకు రాజకీయాల్లోకి రాలేదని, త్వరలోనే నిజాలు బయటకు వస్తాయన్నారు. వినుత నిజానిజాలు దేవదేవుడు శివయ్యకు తెలుసునన్నారు. కోర్టులో ఉన్నందున దీని గురించి ఎక్కువ మాట్లాడలేనని, ఖచ్చితమైన ఆధారాలతో త్వరలోనే వీడియో ముందుకు వస్తానని వినుత స్పష్టం చేశారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇది ఇలా ఉండగా కోట వినుత ఆమె భర్త చంద్రబాబు ప్రైవేటుగా ఉన్న వీడియోలు పంపితే తమకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి 30 లక్షలు ఇస్తానని చెప్పారంటూ వినుత మాజీ డ్రైవర్ రాయుడు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియోగా తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 19 నిమిషాల 42 సెకండ్ల సెల్ఫీ వీడియో బయటకు రావడం రాష్ట్ర రాజకీయాల్లో కలకలం సృష్టించింది. ఈ వీడియోలో రాయుడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మనుషులు తమను సంప్రదించి వినుత దంపతులను చంపాలని లేదా కనీసం కోట వినుత ప్రైవేటు వీడియోలు తీసి పంపాలని బెదిరించారని, అందుకు డబ్బు కూడా ఆఫర్ చేశారని తెలిపారు. అయితే అది అప్పట్లో అతనే తీశాడా లేక కోటా దంపతులను బెదిరించి తీయించుకున్నారా అనేది తెలియాల్సి ఉంది. హత్య ఘటన తర్వాత కోట వినుత ఆమె భర్తను జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇదేనండి, చూశారు కదా ఈ బొజ్జల సుధీర్ రెడ్డి గారు. ఇంకే బొజ్జల సుధీర్ రెడ్డి గారు దీని మీద ఏం మాట్లాడుతున్నాడంటే, బొజ్జల సుధీర్ రెడ్డి గారు దీని మీద ఏం మాట్లాడుతున్నాడంటే, అయితే కావాలనే నాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, నాకు రాయుడు తెలియదు, ఈ విషయంలో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తానని సుధీర్ రెడ్డి చెప్తున్నారు. న్యాయవాదులతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని, డ్రైవర్ వీడియో నమ్మేలా లేదు, చంపడానికి ముందు బెదిరించి రికార్డు చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఎపిసోడ్పై పార్టీ అధిష్టానానికి వివరిస్తానని, మా కుటుంబం 45 ఏళ్ల నుంచి శ్రీకాళహస్తి ప్రజలకు సేవ చేస్తుందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు మేము ప్రజల్లో ఉన్నామని, నాన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డికి మంచి పేరు ఉంది అనేది కూడా చెప్తున్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఏమి స్పందించలేదు, పవన్ కళ్యాణ్ గౌడ్ గారు ఏమి స్పందించలేదు. ఆయన చూడండి, కోర్టులో లక్షల ఆస్తి జీతం వదులుకొని జనసేన ప్రేమతో ఒక రాజకీయాల్లోకి వచ్చి అది చాలా అయిపోయింది. అట్లాంటి టైంలో డ్రైవర్ రాయుడు వీడియోపై ఆయన ఒక బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఆ ప్రైవేట్ వీడియో తీపిచ్చారని, నన్ను రాజకీయంగా దెబ్బతీశారనేది కూడా కోట వినుత చెప్తాను. మరి రాజకీయాల కోసం శత్రువులు లేదు, ఒక పార్టీ లేదు, కుటుంబ సభ్యులు లేదు, అన్నదమ్ముల మధ్యనే వారు నడుస్తారు. అట్టగా కాళహస్తి టికెట్ కోసం కోట వినుత, ఆయన భర్త చంద్రబాబు వాళ్ళ జీవితమే నాశనం చేసుకున్నారు. ఫారిన్లో లక్షల జీతాలు వదులుకొని కాళహస్తికి వచ్చి సొంత ఆస్తులు అమ్ముకొని, భవనాలు అమ్ముకొని ఈ పొద్దు రోడ్డు మీద పడి జైలు జీవితం గడుపుతున్నారు. దీంట్లో బొజ్జల సుధీర్ రెడ్డి ప్రమేయం ఉందని ఆ వీడియో ద్వారా తెలుస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దీని మీద ఏం స్పందిస్తారనేది కూడా చెప్తున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇదంతా ఫేక్ వీడియో, నేను విచారణ జరపండి అని ఆ ఎస్పీని కలిసి అడుగుతాను, కావాల్సిందే నా మీద కుట్ర జరుగుతుంది అనేది కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారు చెప్తున్నారు. కోట వినుత ఏమో పాపం ఆస్తులు అమ్ముకొని జనసేన పార్టీ కోసం వచ్చి జైలు జీవితం గడిపారు. డ్రైవర్ రాయుడు చనిపోయి వాళ్ళ కుటుంబానికి దిక్కులేని చేశారు. ఇప్పుడు చూడండి, సుధీర్ రెడ్డి గారేమో ఎమ్మెల్యేగా ఉన్నారు, కోట వినుత గారేమో వాళ్ళ ఫ్యామిలీ ఆస్తులు అమ్ముకొని జనసేన లేకొచ్చి జైలు జీవితం గడుపుతున్నారు. డ్రైవర్గా పనిచేసిన రాయుడేమో చంపి, ఎవరు చంపారో తెలియదు, శవమై అక్కడ ఉన్నారు. మరి ఈ ఒక ఎమ్మెల్యే సీటు కోసం ఇంత ఘోరం జరిగింది అనేది కూడా మనకు తెలుస్తుంది. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.